ఏంటమ్మా మీ సమస్య?
మా బాబాకి హార్ట్లో హోల్ ఉందండి. మా బాబాకి హార్ట్లో హోల్ ఉందండి. మాది love మ్యారేజ్ అని మా దగ్గరికి ఎవరు రారు, పట్టించుకోరు మమ్మల్ని ఎవరు. మాది love మ్యారేజ్ అని మా దగ్గరికి ఎవరు రారు, పట్టించుకోరు మమ్మల్ని ఎవరు.
తెలుసా నీకు హార్ట్లో హోలుందని?
తెలీదు అంకుల్.
తెలియదా? చెప్పలేదమ్మా, చెప్పలేదమ్మా.
చెప్పలేదు, చెప్పలేదు. చాలా దూరం నుంచి వచ్చాను సార్, చాలా దూరం నుంచి వచ్చాను సార్.
love మ్యారేజ్ చేసుకురు తర్వాత వాళ్ళ ఇంట్లో వాళ్ళు కానీ ఎవరు కానీ పట్టించుకోవట్లేరు సార్. love మ్యారేజ్ చేసుకురు తర్వాత వాళ్ళ ఇంట్లో వాళ్ళు కానీ ఎవరు కానీ పట్టించుకోవట్లేరు sir. One lakh thirty thousand దాకా మేము ఇవ్వగలుగుతాం sir. One lakh thirty thousand దాకా మేము ఇవ్వగలుగుతాం సార్. ఇది one lakh thirty thousand madam. Okay. ఇది one lakh thirty thousand madam. Okay. Prakash గారని రియల్ ఎస్టేట్ అనమాట. వాళ్ళకు క్వారీలు అవి ఇట్లా ఉన్నాయి. ఒకసారి కాల్ చేయడం బ్రదర్, ఒకసారి కాల్ చేయవు బ్రదర్కి. బ్రదర్ ఒకసారి కాల్ చేయవు బ్రదర్కి. Hi friends, welcome to my channel. నేను మీ వెంకట్. ఈరోజు వచ్చేసి మన ఆఫీస్కి తల్లి కొడుకులు ఇద్దరు వచ్చారు. వాళ్ళ సమస్య ఏంటో వాళ్ళ మాటల్లోనే విందాం. నమస్తే అమ్మా, ఏం పేరమ్మా మీ పేరు?
నమస్తే అండి. లక్ష్మి అండి.
లక్ష్మి. ఏంటమ్మా మీ సమస్య?
మా బాబాకి హార్ట్లో హోల్ ఉందండి. మా బాబాకి హార్ట్లో హోల్ ఉందండి.
ఓకే, హార్ట్లో ఉంది. ఓకే
అందుకని మాది love మ్యారేజ్. మా పెద్దవాళ్ళు ఎవరు మమ్మల్ని పట్టించుకోరండి. మేము సాయం కోసమని వేరే వాళ్ళు చెప్తే విని మీ దగ్గరికి వచ్చాం, సాయం చేస్తారని.
ఓకే, సాయం చేద్దామమ్మా. కాకపోతే ఇప్పుడు ఎంత అవుతుందంట ఖర్చు?
దగ్గర దగ్గరగా ఐదు లక్షలు అవుతుందండి. మేము
ఐదు లక్షలు అవుతుంది. అంటే ఇప్పుడు మీకు ఆస్తులు కానీ రిలేటివ్స్ కానీ ఎవరు సపోర్టింగ్ లేదా?
లేరండి. మాది love మ్యారేజ్ అని మా దగ్గరికి ఎవరు రారు, పట్టించుకోరు మమ్మల్ని ఎవరు. మాది love మ్యారేజ్ అని మా దగ్గరికి ఎవరు రారు, పట్టించుకోరు మమ్మల్ని ఎవరు కూడా.
ఇప్పుడు మీ సారు
మా సార్ ప్రైవేట్ జాబ్ చేస్తారండి, అందుకని తను రాలేదండి, డ్యూటీకి వెళ్ళారు.
రా రాలేదు, తను రాలేదా?
అందుకనే నేను ఒక్కదాన్నే వచ్చి మిమ్మల్ని హెల్ప్ అడుగుతున్నానండి.
ఏం పేరు నాన్న నీ పేరు? ఏం పేరు?
David Raj. David Raj.
David Raju. తెలుసా నీకు హార్ట్లో హోలుందని?
తెలీదు అంకుల్.
తెలియదా? చెప్పలేదమ్మా, చెప్పలేదమ్మా.
చెప్పలేదు, చెప్పలేదు.
అసలు తెలియదు మా అమ్మకి కూడా. ఏ క్లాస్ నువ్వు?
Third class.
Third class. Okay. మరి ఏమైందమ్మా ఇప్పుడు ఎంతవరకు కావాలి మీకు డబ్బులు?
మాకు ఐదు లక్షలు కావాలండి.
ఐదు లక్షలు కావాలి. ఇప్పుడు మీ దగ్గర ఏం లేదా ఇప్పుడు?
మా దగ్గర మామూలుగా మందులకు వాడుకుంటున్నాం. కానీ ఇంగా మిగతా ఆపరేషన్ చేయాలి అంటున్నారు. కానీ మా దగ్గర ఆపరేషన్‌కి డబ్బులు లేవండి. అందుకని
ఇప్పుడు ఐదు లక్షలు కావాలి. మా దగ్గర కూడా అంత ఉండయమ్మా, మేము కూడా యూట్యూబర్సే కదా.
చూడండి, మీరు చాలా మందికి హెల్ప్ చేస్తుంటారు కదా సార్! అందుకని వేరే వాళ్ళు చెప్పారు సార్‌ని అడగండి అనంటే మేమేదో చాలా దూరం నుంచి వచ్చాం సార్. చాలా దూరం నుంచి వచ్చాం సార్.
మీరు అన్నది కరెక్టే కానీ మా దగ్గర కూడా అంత డబ్బు ఉండదు. మా దగ్గర కూడా కొద్దిగా అంటే నేను కొద్దిగా అయితే నేనైతే ఫైవ్ ల్యాక్స్ దాకా ట్రై చేస్తాను అవ్వనీకైతే. ఒకవేళ కాకపోతే మాత్రం కొద్దిగా మీరు బయట ఏదైనా చూసుకుని తర్వాతకి మళ్ళీ నేనైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నా దగ్గర ఎంత ఉందో ఒకసారి చూస్తా, డబ్బులు అయితే చూసాక మీకు ఒకసారి చెప్పగలుగుతా. ఇప్పుడైతే మనకు తెలిసిన ఒక ఆయన ఉండు, ప్రకాష్ గారని, రియల్ ఎస్టేట్ అనమాట. వాళ్ళకు క్వారీలు అవి ఇట్లా ఉన్నాయి. ఒకసారి కాల్ చేయవు బ్రదర్, ఒకసారి కాల్ చేయవు బ్రదర్కి. బ్రదర్ ఒకసారి కాల్ చేయవు బ్రదర్కి. ప్రకాష్ గారు కాల్ చేయండి. ఇటు ఇవ్వమ్మ, కాల్ చేస్తున్నా. Hello sir, good afternoon sir.
Good afternoon. ఎవరు?
Sir నేను సార్ వెంకట్ సార్.
ఆ, వెంకట్, చెప్పు.
సార్ ఏం లేదు సార్, స్మాల్ హెల్ప్ అండి.
చెప్పు.
బిజీగా ఉన్నారా?
ఆ, పర్లేదు, చెప్పు వెంకట్.
ఏం లేదండి, ఒక తల్లి కొడుకు ఇద్దరు వచ్చారు మా ఆఫీస్కి. చిన్న అబ్బాయి, ఏ క్లాస్ నాన్న? థర్డ్ క్లాస్ అబ్బాయి, థర్డ్ క్లాసు.
ఓకే.
వాళ్ళ మదరు మామూలుగా లవ్ మ్యారేజ్ చేసుకురు, తర్వాత వాళ్ళ ఇంట్లో వాళ్ళు కానీ ఎవరు కానీ పట్టించుకోవట్లేరు సార్. లవ్ మ్యారేజ్ చేసుకురు, తర్వాత వాళ్ళ ఇంట్లో వాళ్ళు కానీ ఎవరు కానీ పట్టించుకోవట్లేరు సార్.
ఆ,
అయితే వాళ్ళకి ఇప్పుడు అబ్బాయికి ఏంటంటే హార్ట్ ప్రాబ్లం ఉందన్నమాట. హార్ట్లో హోల్ ఉందంట. దాన్ని ఆపరేషన్ చేయడానికి ఒక ఫైవ్ ల్యాక్స్ దాకా ఖర్చు అవుతుందంట.
ఆ,
అదే మనకు మీరు అన్నారు కదా లాస్ట్ టైం ఏదన్నా హెల్ప్ కావాలంటే చేస్తున్నారు కదా సార్, అదే దాని గురించి సార్.
అవునా? అయితే ఓ పని చెయ్యి. నేనేంటంటే ఇక్కడ అవుట్ ఆఫ్ స్టేషన్ ఉన్నాను. నువ్వేం చేస్తావంటే వాళ్ళని తీసుకుని మన ఆఫీస్కి వెళ్ళు.
Okay sir.
ఆ ఆ రిపోర్ట్స్ అవన్నీ తీసుకెళ్ళి వాళ్ళకి ఇచ్చేసే ఫైల్ నేను వచ్చాక చూసి, నువ్వు ఒక రోజు వస్తే కలిసి మాట్లాడి ఎంత అవుతుంది అనేది చూసాను అవుతుంది అనేది చూసాను.
సార్ సార్ ఏంలే కానీ ఇక మా- తెలియంది ఏంటంటే చిన్న ఫ్యామిలీ కదా సార్, అంటే మీ తరపు నుంచి ఇంత అమౌంట్ అవుతుందంటే ఆ, అట్లని దాని గురించి అడుగుదాం సార్, తప్పుగా అనుకోకండి.
ఆ. మొత్తం ఎంత అవుతుందంట కాస్ట్?
ఆ సార్
మొత్తం ఎంత అవుతుంది కాస్ట్?
మొత్తం వచ్చి ఫైవ్ ల్యాక్స్ అన్నారు. మా తరపు నుంచి మేము ఒక వన్ ల్యాక్ థర్టీ థౌసండ్ దాకా మేము ఇవ్వగలుగుతాం sir. One lakh thirty thousand దాకా మేము ఇవ్వగలుగుతాం సార్.
నేను వచ్చాక హాస్పిటల్ డాక్టర్తో కూడా మాట్లాడతాను.
ఆ, సార్
నెక్స్ట్ ఈ టూతో ప్లస్ మీ దగ్గరే కలిపి ముందు అతనికి ఆపరేషన్ స్టార్ట్ చేయమను. ఈ ప్రిస్క్రిప్షన్ ఏమన్నా ఉంటే మెడిసిన్ ఇవన్నీ నేను వేరే వాళ్ళ చేత చేపిస్తాను.
అలాగే ఏమనుకోకుంటే మనకు తెలిసిన డాక్టర్ ఉండు కదా సార్, సతీష్ గారు, ఆ, వాళ్ళతో మాట్లాడతారా అని.
ఆ, ఉన్నాడు. అదే అదే ఆ. నేను మాట్లాడతాను ఒకసారి. మీరు వస్తే, నేను వచ్చాక నేను ఫోన్ చేస్తాను, వచ్చే ఆఫీస్కి ఒకసారి నువ్వు, నేను నేను మాట్లాడుతాను నేను.
Thank you sir, thank you so much, thank you sir, thank you so much sir, thanks.
Okay okay.
అక్కడ పెట్టమ్మా. అది మేడం ఇప్పుడు ఏమంటారు అంటే వాళ్ళు ఒక టూ ల్యాక్స్ దాకా చూస్తారు అంటున్నారు. ఆయన కూడా మంత్లీ మంత్లీ ఇస్తూనే ఉంటారు, చాలా మందికి ఇట్లనే సపోర్ట్ చేస్తాడు. ఆయన ఏంటంటే ఇప్పుడు ఫైవ్ ల్యాక్స్ అవుతుందంటే ఒక టూ ల్యాక్స్ దాకా ఆయన సెట్ చేస్తాడు. మేము ఒక లక్ష ముప్పై వేల వరకు అయితే మేము సెట్ చేసేయగలుగుతాం మేడం. అంటే ఇంకా ఎంత వన్ సెవెంటీ లక్ష డెబ్బై వేలు కావాలి ఇంకా.
చూడండి. అవును సార్.
మీ దగ్గర అయితే ఏమీ లేదు.
ఏమి లేవు సార్.
ఇప్పుడు ఆపరేషన్కి ఎన్ని రోజులు టైం ఉంది మామూలుగా? అంటే ఎప్పుడైనా చేయించవచ్చా?
ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు డబ్బులు ఎప్పుడుంటే అప్పుడు వాళ్ళు చేస్తామంటున్నారు. ఎమర్జెన్సీ చేయాలి అని అంటున్నారనమాట. ఎమర్జెన్సీ చేయాలి అని అంటున్నారనమాట.
అదే మాకు తెలిసిన డాక్టర్ కూడా ఉన్నారు సతీష్ గారు అని, ఆయన హార్ట్కి సంబంధించి చూస్తారు. ఉమ్. ఇప్పుడైతే మీకు మా తరపు నుంచి అమ్మా ఆ డబ్బులు అనుకున్నానా చిన్న ఇది one lakh thirty thousand madam, ఓకేనా? ఇది one lakh thirty thousand madam, ఓకేనా? ఈ బాబుని ఒకటి మామూలు ఇప్పుడు మామూలు ట్రీట్మెంట్కి అయితే మీ చేతుల మా చేతుల నుంచి మేము పెట్టుకోగలుగుతాం. ఆపరేషన్కి అన్నారు కదా, ఆపరేషన్కి ఏంటంటే మెయిన్ వచ్చేసి ఆ సార్ టూ ల్యాక్స్ ఇస్తున్నాడు, మనం వన్ ల్యాక్ థర్టీ థౌసండ్ మనది అయిపోతుంది, ఇంకా వన్ ల్యాక్ సెవెంటీ థౌసండ్ నేను ఎక్కడ ట్రై చేస్తా, మ్యాక్సిమం అయితే అయిపోతుంది. ఒకవేళ లేదంటే కూడా మీరు కూడా ట్రై చేస్తుండండి, ఖచ్చితంగా అయితే నేను సపోర్ట్ చేస్తా, ఓకేనా? ఎక్కడ ఎక్కడ చదువుతున్నావు నాన్న, ఏ స్కూలు?
Government school.
Government స్కూల్కి వెళ్తున్నావా? ఇప్పుడు ఎట్లమ్మా మరి మీ ఇప్పుడు మీ ఫ్యామిలీ మెంబర్స్ ఇట్లా ఎవరిని అడిగినా?
ఎవరు సాయం చేయట్లేదండి. సాయం చేసినంటే మీ దాకా వచ్చే వాళ్ళమే కాదు. ఎవరు సాయం చేయట్లేదండి. సాయం చేసినంటే మీ దాకా వచ్చే వాళ్ళమే కాదు.
ఉమ్.
ఎవరు లేక అనాథల్లా ఉంటున్నాం గనుక మీ సాయం కోరి వచ్చాం మేము.
ఉమ్. సరే అమ్మా.
ఇంత ఇచ్చినందుకు thanks అండి. మీ రుణం తీర్చుకోలేమండి మేము.
అయ్యో పర్లేదమ్మా, మేము ఇస్తాను. అయ్యో అమ్మా అట్లా అనకు, ఉమ్, అట్లేం లేదు.
చిన్న పిల్లోడండి.
మేము ట్రీట్మెంట్కి అయితే మేము చూసుకుంటాం మేడం, అందులో ఎలాంటి డౌట్ లేదు. మీరు ఆఫీస్ కాడికి వచ్చినప్పుడే మేము చెప్తున్నాం కదా, మీరు ఇంత దూరం వచ్చారు కాబట్టి మాకు చేతన కాడ మా కాడ ఉన్న అమౌంట్ మీకు చేయడం జరిగింది. ఓకేనా?
ఓకే.
నేను ఆ సార్తో మాట్లాడి సార్ వాళ్ళ ఆఫీస్కి వెళ్ళి కూడా వాళ్ళకి సంబంధించిన ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళతో కూడా నేను హెల్ప్ చేపిస్తాను మేడం.
ఓకే. Thanks.
Okay, bye.
ఉంటామండి.